భావనా శక్తి. భావనలలో రెండవది క్షమాతత్వము. క్షమాతత్వము అన్న భావన చాలా శక్తివంతమైనది. దైవత్వం యొక్క ఉనికిలో క్షమాతత్వము ప్రజ్వలిస్తున్నది మరియు ప్రస్ఫుటమవుతున్నది. దైవత్వం అన్నింటినీ క్షమిస్తున్నది. క్షమ అన్నది ఉనికి యొక్క సహజతత్వము. మనకు మనమే సమస్యల్ని ఎందుకు సృష్టించుకుంటామో ఒక్కసారైనా ఆలోచించారా? ఎందుకంటే మనల్ని మనం క్షమించుకోలేదు కాబట్టి, క్షమించి వదిలిపెట్టేయడం లేదు కాబట్టి శిక్షించుకుంటున్నాము. మనల్ని మనమే శిక్షించుకోవడానికి కారణం మనల్ని మనం క్షమించుకోలేకపోవడమే. ఇతరులను శిక్షించాలి, హింసించాలి, పగ సాధించాలి అన్న భావన ఎందుకంటే వారిని క్షమించి వదిలిపెట్టకుండా శిక్షించాలి అన్న తపన వలన. కావున మన హృదయాల్లో క్షమాగుణము అవతరించాలంటే మొదటిగా మనల్ని మనం క్షమించుకుని తక్కిన వారిని మరియు తక్కిన విషయాల్ని క్షమించగలగాలి. మన హృదయాలు క్షమాతత్వముతో నిండిపోతేనే ప్రేమ భావన అంకురిస్తుంది. కావున క్షమాతత్వాన్ని మనం సాధన చేయాలి. మనము దేనినైనా ఎందుకు క్షమించము? ఎందుకంటే మనకు ఆ విషయాన్ని అంతటితో వదిలిపెట్టేయడం ఇష్టం ఉండదు కనుక. కాబట్టి క్షమించాలంటే దేనినైనా వదిలిపెట్టడానికి సిద్ధంగా ఉండాలి. ఊరికే దేనిని మోయకూడదు. మనం మన మనసుల్లో ఎన్నో విషయాలను వదిలిపెట్టకుండా మోతలాగా మోస్తూ ఉంటాము. అందుకే మనం ప్రస్తుతములో ఇమడలేము. వర్తమానంలో జీవించాలంటే ఆ మనోభారాన్ని సమస్తాన్ని విస్మరించాలి. అన్ని భారాలలోకెల్లా ఈ మనోభారం భరించలేనిది. కావున ఎక్కడికక్కడ ఎవరిని వారుగా వదిలిపెట్టేసి మనం మనముగా ఉండడం నేర్చుకోవాలి. మొదట మనల్ని మనం స్వేచ్ఛగా వదిలిపెట్టాలి. ఇతరులని ఇతరులుగానే వదిలిపెట్టాలి. మీ కుటుంబాన్ని, ఈ సామాజిక వ్యవస్థను, ప్రపంచం యొక్క పరిస్థితిని ఉన్నది ఉన్నట్లుగా స్వేచ్ఛగా వదిలిపెట్టాలి. ఎందుకంటే నిరంతరం ఏంటి ఈ వ్యవస్థ ఇలా ఉంది అని వాపోతూ ఉంటాము. మన దృష్టి దేనిపైన ఉంటే అది పెరుగుతూ పోతుంది. ఇంకా ఆకర్షణ సిద్ధాంతం ప్రకారం ఆ పరిస్థితులనే ఈ వ్యవస్థలోనికి మీరు ఆకర్షిస్తున్నారు. కావున వ్యవస్థను వ్యవస్థగా వదిలిపెట్టేస్తే ఇంకా అది ప్రేమపూరితంగా సత్యవంతంగా మారాలని మీరు హృదయపూర్వకంగా కోరుకోండి. మన గతాన్ని మనం వదిలిపెట్టేయాలి. మనలోనూ మన ఇతరుల్లోనూ లోపాలను చూడడం వదిలిపెట్టండి. దేన్ని తీర్మానించకండి. ఎందులోనూ తప్పొప్పుల్ని ఎంచకండి. ఉన్నది ఉన్నట్లుగా చూడడం నేర్చుకోండి. మనల్ని మనం నిందించుకోవడం, ఆత్మనిందను వదిలిపెట్టేయండి. మీకు సంబంధం లేని అనవసరమైన విషయాలను వదిలిపెట్టేయండి. పాత చాదస్తపు అజ్ఞానపు సాంప్రదాయాల్ని వదిలిపెట్టేయండి. ఇలా ఎన్నో విషయాల్ని మనం వదిలిపెట్టేయవలసి ఉంటుంది. క్షమించాలి అంటే మన హృదయాలు క్షమాతత్వముతో నిండాలి అంటే మన అందరినీ మరియు అన్నింటినీ వదిలిపెట్టవలసి ఉంటుంది. వదిలిపెట్టడం అంటే మానసికంగా మాత్రమే, నీ అంతరంగములో మాత్రమే వదిలిపెట్టాలి. బాహ్యంగా మనం కొన్నింటికి నటించవలసి ఉంటుంది. అంతరంగిక సత్యం, బహిరంగిక నాటకం, అదే కదా జీవితం అంటే. ఇక్కడ కర్మ సిద్ధాంతం గురించి మనం కాస్త చర్చించుకుందాము. మనము ఇతరులకు మనసా వాచా కర్మణ ఏది చేస్తే అదే పర్యవసానం మనం అనుభవించవలసి ఉంటుంది. ఇదే కర్మ సిద్ధాంతము అంటే. ఈ కర్మ వలన మరి ఈ జన్మలోనూ మరి వచ్చే జన్మలోనూ ఆ కర్మ ఫలితాలను అనుభవించి తీరాలి. ఈ కర్మ యొక్క ఫలితాలే అనారోగ్యాలు, మానసిక జాడ్యాలు, అపజయాలు మొదలైనవి. ఎందుకు మనం కర్మను అనుభవిస్తున్నామంటే మన స్వంత ఆత్మను మనం క్షమించుకోలేక, క్షమించలేదు కనుక మనకు శిక్ష. ఇక్కడకు మనకు అర్థమయ్యేందుకు ఈ క్రింది ఉదాహరణ తీసుకుందాము. కోర్టులో జడ్జి ముద్దాయికి క్షమాభిక్ష పెడితే శిక్ష ఉండదు. అదే క్షమించకుండా ఉంటే శిక్ష ఉంటుంది. ఇక్కడ మన కర్మలకు మన స్వంత ఆత్మసాక్షియే జడ్జు, మనమే ముద్దాయిలము. మనల్ని మనం గనుక పూర్తిగా క్షమించుకోగలిగితే, అలాగే తక్కిన వారందరినీ క్షమించి వదిలిపెట్టేస్తే కర్మను కూడా అనుభవించవలసిన అవసరం ఉండదు. అంతటి గొప్ప భావన ఈ క్షమాగుణము. మనకు క్షమాగుణము లేకపోతే మనం మన శక్తిని కోల్పోవలసి ఉంటుంది. ఉదాహరణకు విశ్వామిత్ర మహర్షి 10 సంవత్సరాలు కఠోర తపస్సు చేసి అమోఘమైన శక్తిని గడిస్తాడు. త్రిశంకుడిని బొందితో స్వర్గానికి పంపుతాడు. ఇంద్రుడు అందుకు అంగీకరించడు. త్రిశంకుడిని భూలోకానికి తిప్పు పంపుతాడు. అందుకు ఆగ్రహోద్రగుడైన విశ్వామిత్రుడు తన తపశ్శక్తినంతా దారపోసి త్రిశంకు స్వర్గాన్ని సృష్టిస్తాడు. చూడండి, ఇక్కడ అంతటి యోగీశ్వరుడైన విశ్వామిత్రుడే ఇంద్రుణ్ణి క్షమించలేకపోతాడు. క్షమించలేకపోతే క్రోధం వస్తుంది. దానితో వేల సంవత్సరాల తపశ్శక్తిని విశ్వామిత్రుడు కోల్పోతాడు. కావున ఎంత ధ్యానం చేశాము అన్న దానికంటే మనము ధ్యానం ద్వారా శక్తిని సాధించిన శక్తిని కోల్పోకుండా ఉండడమే ప్రధానము.